ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీ టాప్ నేతకి ప్రమాదం, తీవ్ర టెన్షన్లో నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గన్నవరం వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశీ స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. నామినేషన్ వేసేందుకు గన్నవరంలో ఆయన ర్యాలీ నిర్వహించారు. అయితే ఈ ర్యాలీలో ఆయన ఉక్కపోతకు గురయ్యారు. దీంతో శ్వాస తీసుకునేందుకు వంశీ స్వల్ప ఇబ్బందులు పడ్డారు. ర్యాలీని నిలిపివేసి ఓ చోట కూర్చొని అవస్థలు పడ్డారు. అనంతరం నేరుగా ప్రచార వాహనంలోనే ఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఆర్ఓ కార్యాలయం వద్ద స్వల్పంగా ఇబ్బంది పడ్డారు. ఆర్ఓ కార్యాలయం ప్రాంగణంలో చెట్టు కింద కూర్చొని కొంత రెస్ట్ తీసుకున్నారు. అనంతరం అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే చంద్రబాబును ముసలోడు అంటూ వల్లభనేని వంశీ గతంలో చేసిన వ్యాఖ్యలకు తాజాగా టీడీపీ నాయకులు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు. ముసలోడు ఎవరనేది ఇప్పుడు తెలుస్తుందని సెటైర్లు వేస్తున్నారు. 70 ఏళ్లు దాటిన చంద్రబాబు హుషారుగా ఎండలో తిరుగుతున్నారని, తమరు కొద్దిసేపు ఎండలో తిరిగితే అడ్డం పడుతున్నాం అంటూ విమర్శలు చేస్తున్నారు. కర్మ అనేది ఒకటి ఉంటుందని, వంశీకి డబుల్ డోస్ ఇస్తుందని, ఇది శాంపుల్ మాత్రమేనంటూ టీడీపీ శ్రేణులు ఎద్దేవా చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.